30,000 జనాభా నుంచి ఈరోజు దాదాపు 3.5-4 లక్షలు ఓటింగ్ పాపులేషన్ ఉంది. ఈరోజు ఓటింగే 2,75,000 ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఆదోని డివిజన్ని తప్పకుండా జిల్లా చేయాలని ఒకటి ప్రపోజల్. అలాగే మన ఆదోని డివిజన్ చాలా బ్యాక్వర్డ్గా ఉంది. అందుకోసమే మెడికల్ కాలేజ్ కూడా పీపీపీ ద్వారా రాకుండా గవర్నమెంట్ నడపాలని చెప్పి రెండు ప్రపోజల్తో నేను సబ్ కలెక్టర్ గారికి రికమెండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఆలోచన చేయండి, ఎమ్మెల్యే గారు కూడా దీనిని దృష్టిలో పెట్టుకుని అసెంబ్లీలో ఆదోని కాన్స్టిట్యూన్సీ జరిగినటువంటి అన్ని అసెంబ్లీ చెప్తున్నాడు, చర్చించుకుంటున్నాడు. నేను మన ఆదోని పట్టణ ప్రజల తరఫున, అన్ని రాజకీయ పార్టీ తరఫున, రైతు సోదరుల తరఫున తప్పకుండా శాసనసభ్యులు అసెంబ్లీలో ముఖ్యమంత్రి దగ్గర, డిప్యూటీ సీఎం దగ్గర మాట్లాడి తప్పకుండా ఆదోని జిల్లా, అలాగే ఆదోని మెడికల్ కాలేజ్ తప్పకుండా ప్రభుత్వ అధీనంలో ఉండాలని చెప్పి వాళ్ళు గట్టిగా పోరాడాలి. గట్టిగా పోరాడితే ఆదోనిలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు అయితేనేమి, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యే గారు పోరాటానికి మేము మద్దతు ఇస్తున్నామని చెప్పి సభాముఖంగా మనవి చేసుకుంటున్నాం. ఇక్కడ పార్టీకి సంబంధం లేదు, పార్టీకి అతీతంగా ప్రతి ఒక్కరు పోరాడదాం. ఈ పెద్ద ఇష్యూ ఆదోనిలో. ఒకప్పుడు ఆదోని జిల్లా అని చెప్పి డిక్లేర్ చేసినారు ఐదు జిల్లాల్లో, దాంట్లో మళ్ళీ మైనస్ అని చెప్తున్నారు. మనకు ఈ ఆదోని జిల్లా సాధించే వరకు తప్పకుండా ఈ తాలూకాలో ఉన్నటువంటి ప్రతి ఓటర్స్, రైతు సోదరులు, వ్యాపారస్తులు, విద్యార్థులు, శాసనసభ్యులు, అధికార పార్టీలు, అపోజిషన్ వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక యూనిట్గా పోరాడదాం, జిల్లాని సాధించే వరకు పోరాడదామని చెప్పి సభాముఖంగా ప్రతి ఒక్కరిని రెండు చేతులు నమస్కరిస్తున్నాం. అలాగే మన ఆదోని 2,75,000 జనాభా ఉన్న సమయంలో ఆదోని ఒకటే మండలం ఉంది. ఇంత పెద్ద ఆదోనికి పెద్ద హరివాణం తప్పకుండా వాళ్ళు దాదాపు 2-3 సంవత్సరాల నుంచి పెద్ద హరివాణం రైతులు అయితేనేమి, సంతేకూడూరు, బల్దూరు సరౌండింగ్ ఉన్న గ్రామంలో రైతులు తమ పని విడిచిపెట్టి వాన వస్తే కూడా వాళ్ళ పెద్ద హరివాణం తప్పకుండా మండలం కావాలని చెప్పి పోరాడుతున్నారు. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే గారు మీరు తప్పకుండా పని చేస్తారని ప్రతి ఒక్కరి నమ్మకం ఉంది. అందుకే మీరు సాధించే వరకు మీ వెనకే ఉంటాము, మీరు వెనక వేటేయకండి అని చెప్పి ఈ సభాముఖంగా ఏమన్నా తిట్టుకోండి ఎమ్మెల్యే గారు. ఎందుకంటే మనం పోరాడే వాళ్ళు ఉండేటప్పుడు మనం ఏదైనా సాధించవచ్చు. మనం ఆలోచించేస్తాం. ఒకప్పుడు భారతదేశానికి స్వాతంత్రం రావాలని మహాత్మా గాంధీ గారు పోరాడితే ప్రపంచ దేశంలో ఉన్నటువంటి గ్రామ స్థాయిలో ప్రాణాన్ని కూడా అంకితం చేసి బ్రిటిష్ వాళ్ళని తరిమి తరిమి కొట్టింది శాంతియుతంగా. అలాంటి పరిస్థితుల్లో మన ఆదోని డివిజన్ రావాలి, ప్రతి ఒక్క రైతు సోదరులు రావాలి, ప్రతి ఒక్క నాయకులు రావాలి, ప్రతి ఒక్క కార్యకర్తలు రావాలి. పార్టీకి అతీతంగా మా ఆదోని జిల్లా మెడికల్ కాలేజ్, పెద్ద హరివాణం మండలం కంపల్సరీ కావాలి. అయ్యేంత వరకు ఏ కష్టాలు వచ్చినా వెనకాడమని చెప్పి సభాముఖంగా నేను మనవి చేసుకుంటున్నా. అలాగే మనకు ఆనేకల్ ఒకటి మెయిన్, పెద్ద హరివాణం పెట్టండి, ఇతర ఆనేకల్, పెద్ద తుంబళం, ఇవి మూడు పెడితే బాగుంటుందని నా అభిప్రాయం. నా కాంగ్రెస్ పార్టీ తరఫున నా పేరు దేవిశెట్టి ప్రకాష్, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ party OBC coordinator, APCC delegate, Adoni కార్యకర్త. Thank you, thank you very much.